ఖైరతాబాద్ సెంటర్లోనే అందరికీ కనపడేటటువంటి మీ భవనం తర్వాతనే చాలా కులాలకు భవనాలు వచ్చినాయి. ముత్తయ్య గారు ఇందాక ఆనంద్ గారు చెప్పారు మాకు వృత్తి లేదని. పూర్వకాలంలో మరి వృత్తుల వారీగానే కులాలు వచ్చినాయి, కానీ అసలు మన వృత్తి లేకపోతే ఏ కులంలోనైనా ఏ వృత్తిలోనైనా మనమే ఉంటాం. కాబట్టి దయచేసి కష్టం ఉన్నా పేదరికం ఉన్నా బిడ్డలను చదివించడం తప్ప ఇప్పుడు మనం సాధించగలిగింది ఏమీ లేదు. ఇబ్బందుల్లో కష్టాల్లోనే పిల్లల్ని చదివించుకోగలిగితే అన్ని స్థానాల్లో అన్ని స్థాయిల్లో, ఎందుకంటే భగవంతుడు మనం కోరుకోం ఈ కులంలో పుట్టాలని కోరుకున్నది కాదు, భగవంతుడు పుట్టించాడు. ఏ కులంలో ఉన్నా మనకందరికీ కూడా ఒకే భావన ఉండాలి, అందరం అన్నదమ్ముల్లా కలిసి ఉండాలి. కులాలు ఏ రకంగా వచ్చినాయో కులాలు ఏ రకంగా పుట్టినాయో మనకు తెలియదు, కానీ ఏ కులానికి ఆ కులానికి ఎవరు కోరుకోం ఈ కులంలో పుట్టాలని. కానీ ఏ కులంలో పుట్టినా మంచి హృదయంతో మంచి సంకల్పంతో మన కష్టంతో ముందుకెళ్ళాలి. తద్వారా మనందరం కూడా ఉన్నత స్థానంలో ఉండేదానికి ప్రయత్నం చేయాలి. ఆ రకంగా ఇందాక ముత్తయ్య గారు చెప్పారు, నాకు పెరిక సంఘంలో ఉన్నటువంటి నాయకులే నేను గత నలభై సంవత్సరాల ముందు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కూడా వాళ్ళ భుజాన్ని ఎక్కించుకొని నన్ను గెలిపించిన సంఘటనలు ఉన్నాయి. అంకత పుల్లయ్య గారని పెద్ద మనిషి, వాళ్ళ తమ్ముడు వెంకటేశ్వరరావు గారు, ఆయన డిఆర్ఓ ఆఖరికి సెక్రటరీ లెవెల్లో ఉన్నారు. బ్రహ్మయ్య గారు హైదరాబాద్ లెవెల్లో సెక్రటరియట్ లెవెల్లో ఉండేవాళ్ళు. అప్పట్లోనే ఈ నాబార్డు గిబార్డు విషయాలన్నీ ఆయనే చూసేవాడండి. ఆ రకంగా చదువు ద్వారా ఆ కుటుంబాలు పైకి వచ్చినాయి. అట్లాగే వాసు గారిని రాజకీయంగా అవకాశం వస్తే లక్ష్మీనారాయణ గారు చెప్తే అంజయ్య గారిని కానీ, అట్లాగే మా అంకత మహేశ్వరరావు గారిని కానీ, రెండు మూడు గ్రామాల్లో మనోళ్ళు ఉన్నా వాళ్ళు గుర్తింపు అవ్వాలి. వాళ్ళు కూడా అన్ని కులాల కంటే మంచి వ్యవసాయం చేసేది మనోళ్ళు ఆనంద్ గారు. మేము అంకత పుల్లయ్య గారి దగ్గర చూసి వ్యవసాయం నేర్చుకునేవాడు. అంటే అంత పట్టుదల, అంత క్రమశిక్షణ, అంత నిజాయితీ. అసలు బలహీన వర్గాలంటేనే నమ్మినోడికి సహకరించేటటువంటి కులాలు. ఆ రోజు ఎన్టీ రామారావుని భుజాన్ని వేసుకుంటే ఇప్పుడు దాకా ఆయన్నే మోసుకుంటూ వచ్చాం. ఆ కులం ఈ కులం అని కాదు, బలహీన వర్గాలన్నీ కూడా ఈ రోజుకి మా నాయకుడు ఎన్టీఆర్ అని చెప్పుకుంటున్నాం అంటే అది ఆయన ఇచ్చినటువంటి గుర్తింపు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేసుకున్నాం.
మీకు బోడికొండ వెంకటేశ్వరరావు గారిని ఒకసారి ఎమ్మెల్యే స్థానం లేకపోతే దెబ్బలాడి ఎమ్మెల్సీ తీసుకున్నాం, పార్లమెంటు మెంబర్ చేశాం, జిల్లా పరిషత్ చైర్మన్ చేశాం, మళ్ళీ అవకాశం వస్తే మళ్ళీ చేశాం. ఆ రకంగా చిన్న కులం అని పెద్ద కులం అని ఎప్పుడూ చూడలేదు. కాకపోతే ఆ స్థాయికి మనం కూడా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా మీరు అడిగినటువంటి సమస్య బాలసాని గారు చెప్పారు, ఆయనకి అప్పచెప్పండి. ఇది ఎంకన్నా నీది బాలసాని గారిది బాధ్యత, స్థలం చూసుకునే బాధ్యత ఆయన దెబ్బలాడి ఆయన కులానికి తీసుకోవటం కాదు, బలహీన వర్గాలకి అన్నిటికీ బాలసాని గారే బాధ్యుడు. ఎందుకంటే ఎక్కువ రోజులు నలభై సంవత్సరాల అధికారంలో ఉంది ఆయనే కాబట్టి మనందరికీ చూసిపెట్ట. ఎందుకంటే నేను కలెక్టర్కి చెప్తా, ఆయనకి చెప్తా, మీరు ఎంటబడి స్థలం చూసుకొని తప్పకుండా ఆయన గారు చెప్పినట్టుగానే మళ్ళీ ఈ రోజు కల్లా మనం స్థలం హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, తప్పకుండా కార్యక్రమం తీసుకుంటానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. అందరూ మొన్న ఖమ్మంలో అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాలు కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించినాయి. తద్వారా సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతోటి మన జిల్లా, మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. తప్పకుండా మనం అందరం కూడా కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ మీ అందరికీ మీ గౌరవాన్ని పెంచడం, మీ ఆలోచనలకు అనుగుణంగా, మీ అవసరాలకు అనుగుణంగా తప్పకుండా నా ప్రయత్నాలు ఉంటాయని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా. ఆనంద్ గారు కూడా నాకు సంబంధించిన ఒక విషయం చెప్పారు. నేను రేపు హైదరాబాద్ వెళ్ళాక నాబార్డు అధికారులు కూడా పిలిచి ఆ కోఆపరేటివ్ సొసైటీకి బ్యాంకు పరంగా ఏం చేయగలుగుతానో తప్పకుండా మాట్లాడి ఆనంద్ గారికి మళ్ళీ చెప్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఇంత ఆత్మీయంగా మీరు పిలిచినటువంటి సమావేశానికి వచ్చే అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ముందే చెప్తే.